రంజాన్ మాసం కొనసాగుతోంది. మార్కెట్లో వంటకాలు నోరూరిస్తున్నాయి. ముస్లింలతో పాటు హిందువులు ఆస్వాదిస్తున్నారు. ముస్లిం సోదరులు రోజంతా ఉపవాస దీక్షలో ఉండి శక్తిని కోల్పోయిన వారు హలీం ద్వారా కొంతమేరకు శక్తిని పొందుతూ ఉంటారు. రోజా ఉపవాసం చేసి సాయంత్రం ఒక్కపొద్దు విడిచిన ముస్లిం సోదరులు తీసుకునే ఆహారంలో ఇదొకటి. దీన్ని ముస్లిం సోదరులే కాదు, హిందువులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. karimnagar లో సాయంత్రం వేళల్లో హలీం సెంటర్ల వద్ద ఆహార ప్రియులతో సందడి నెలకొంటోంది. రంజాన్ మాసంలో ఆహార పదార్థాలు నోరూరిస్తున్నాయి. karimnagar లోని పలు ప్రాంతాల్లో వెలిసిన సెంటర్లలో haleem, harees, chicken pakodi, chicken tikka, leg piece, chicken దమ్కా బిర్యానీల గుమగుమలు ఆహార ప్రియులను ఆహ్వానిస్తున్నాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో సందడి నెలకొంటుంది.
నేను ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో మాత్రం కంపల్సరీ తినడానికే ట్రై చేస్తా. మిగతా టైంలో దొరకాలన్నా కూడా కష్టమవుతాయి కాబట్టి ఎప్పుడు రంజాన్ వస్తుందా, ఎప్పుడు రంజాన్ వస్తుందా అనే ఆలోచనతోటి చూస్తూ ఉంటాం. ఇక్కడ టేస్ట్ కూడా బాగుంది, అన్నీ మంచిగానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, బాగానే ఉంది అంతా. ఆరోగ్యాలు కూడా బాగానే ఉంటాయి, ఎందుకంటే ఇది చికెన్ తోటి మొత్తం ఇది చేసి చేస్తారు కాబట్టి, పేస్ట్ చేసి చేస్తారు కాబట్టి బాగానే ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా చేస్తే బాగుంటుంది. ప్రోటీన్స్ కానీ అన్నీ బాగానే ఉంటాయి అన్నట్టు. ఇది లైట్ ఫుడ్గా మనం ఏంటిదంటే లైట్ ఫుడ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం డైజెషన్ అవ్వడానికి కూడా తొందర ఇదవుతుంది.
గోధుమ రవ్వ, నెయ్యి, బోన్లెస్ మటన్, పుట్నాల పప్పు, గరం మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనాతో తయారు చేస్తారు హలీంను. లేత పొట్టేలు మాంసమైతే రుచి బాగా ఉంటుంది. మాంసాన్ని పెద్ద మందపాటి పాత్రలో 5 గంటల పాటు ఉడికిస్తారు. గోధుమ రవ్వ, పుట్నాల పొడి, గరం మసాలా వేసి బాగా కలిపి మరో 4 గంటల పాటు సన్నటి సెగపై ఉడికిస్తారు.
బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ మిశ్రమానికి నెయ్యి కలిపి మెత్తగా కలిసిపోయే వరకు గూటాకర్రలతో రుబ్బుతారు.
మేము karimnagar లో గత 4 సంవత్సరాల నుంచి ఈ హలీం బట్టి పెట్టడం జరుగుతుంది. ప్రత్యేకంగా రంజాన్ మాసంలోనే ఈ హలీం అనేది ప్రారంభమవుతుంది. అందరూ అన్ని మతాల వాళ్ళు, క్రిస్టియన్స్ కానీ, మైనార్టీస్ కానీ, హిందూస్ కానీ, అన్ని మతాల వాళ్ళు ఈ హలీంని ఆదరిస్తారు. మరియు హలీంని అంటే దీనిలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి చాలామంది పేషెంట్స్ కానీ, చాలామంది ఏదైతే రోగాలు ఉన్న వాళ్ళు కానీ ఇది హలీంని తినాలని చాలా అనుకుంటారు. మరియు అందరు అన్ని వర్గాల వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఈ హలీంని తినడం జరుగుతుంది. ఈ హలీం ప్రిపరేషన్ అనేది పొద్దున్న 6 గంటల నుంచి మినిమం ఒక 8 గంటల సేపు ఈ హలీంని తయారు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు హలీం అనేది బట్టి మీద వచ్చిన తర్వాత ఈ హలీం అయిపోయే వరకు రాత్రి 12 గంటల వరకు ఈ హలీంలన్నీ అమ్మడం జరుగుతుంది. ఈ హలీం తయారీ విధానం ఎలా ఉంటుందంటే, పొద్దున్న 6 గంటల నుంచి ఫస్ట్ నీళ్ళను వాటర్ని ఏదైతే వాటర్ను చేయడం జరుగుతుంది. వాటర్ తర్వాత చికెన్ కానీ మటన్ కానీ బాయిల్ చేయడం జరుగుతుంది.
రంజాన్ మాసంలో రోజా ఉపవాసం చేసి సాయంత్రం ఒక్కపొద్దు విడుస్తారు ముస్లిం సోదరులు. బలవర్ధకమైన ఆహారాన్ని తీసుకుంటారు. అందులో హలీం ప్రధానమైంది. దీన్ని ముస్లిం సోదరులే కాదు, హిందువులు ఎక్కువగా ఇష్టపడతారు.
हर साल यहीं पे आके खाता हूँ। माशाल्लाह अच्छा टेस्ट है। महक महक का है ये, लेकिन बाबा पटेल अच्छा है। जो टेस्ट रहता ना माशाल्लाह अच्छा है, एकदम है एक नंबर। और मैं मेरे दोस्तों को भी यही बोलता हूँ कि यहीं आके खाओ, एक नंबर का है टेस्ट। अभी तो हम देखो एक लेग पीस ऑर्डर दिए, तीनों दोस्त थे तीन, और मटन हरीस लाजवाब है, चिकन 65 भी थी, लाजवाब है, टेस्ट तो एक नंबर का है भाई।
ఇరానీ పద్ధతిలో 20 ఏళ్లుగా karimnagar లోని మాహెక్ క్యాటరింగ్ సెంటర్ హలీం, బిర్యానీ, అరేబియన్ వంటలకు కేరాఫ్గా నిలుస్తోంది. karimnagar నగర ప్రజలకు ఆహార అలవాట్లకు అనుగుణంగా తయారు చేస్తున్నారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ స్వచ్ఛమైన మసాలా దినుసులు వినియోగిస్తున్నట్లు చెబుతున్నారు.
जो हैदराबाद से हम लोग यहाँ पर karimnagar में आए हैं, karimnagar की तमाम अवाम को मेरे तरफ से रमज़ान मुबारक। और हम लोग यहाँ पर जो सो हलीम का इफ्तिताह कर चुके हैं, यानी रमज़ान से 4 डेज़ पहले हम लोग शुरुआत करे हैं। और हम लोगों का जो सो रमज़ान में जो सो स्पेशल ख़ास कर 4 इयर्स होगा हम लोगों का यहाँ पे हलीम स्टार्ट करने के बाद 4 इयर्स से हम लोगों का रिस्पांस बहुत, यहाँ कस्टमर का बहुत ज़्यादा रिस्पांस है। उस हिसाब से ही हम लोग जो सो पूरी टीम हमारी 25 मेंबर्स यहाँ पर किंग महक हलीम के नाम से मशहूर है, गीता भवन के पास मैक्स के सामने। और यहाँ पे फैमिली सेक्शन भी है हम लोगों का जो सो ज़्यादा यानी क्राउड पब्लिक ज़्यादा ख़ासकर हम लोगों को फ़ोन करके ख़ासकर बोल रहे कि भाई रमज़ान में हलीम स्पेशल डालना है बोल के, ऐसा इरादा नहीं था हम लोगों का। ख़ासकर बोले उन लोगों को, फिर हम लोग आना पड़ा मजबूरन यहाँ पे। क्यों बोले तो हैदराबाद में भी हम लोगों के ब्रांचेस हैं, वहाँ पे भी 3 ब्रांचेस, और मेरे को ख़ासकर यहाँ पे मेरी यानी पार्टी मेरे कस्टमर ज़्यादा है यहाँ पे, इसलिए मेरे को आना पड़ता खुसूसन।
రంజాన్ మాసాంతం వరకు ఇలా హలీం సెంటర్లు కొనసాగుతాయి. ఆ తర్వాత వారం వరకు 1-2 సెంటర్లు ఉంటాయి. సంవత్సరంలో ఈ సీజన్లో మాత్రమే ప్రత్యేక హలీం, హరీస్, ఇతర బలసంవర్ధక వంటకాలు దొరుకుతాయి. సో భోజన ప్రియులకు ఇదో మంచి అవకాశం. వెంటనే వెళ్లి రుచికరమైన వంటకాలను ఆస్వాదించండి.
రంజాన్ పండుగప్పుడు ఇక్కడ హలీం అనేది జావేద్ బాయ్ కింగ్ జావీద్ బాయ్ అంటారు, ఈయన కింగ్ జావీద్ బాయ్ అంటారు. ఈయన దగ్గర మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి గత 5-6 సంవత్సరాల నుండి ఇతని దగ్గర మా ఇంటి ఫ్యామిలీతో పోయి తీసుకుపోయి ఇక్కడికే పార్సల్ తీసుకుపోయి ఫ్యామిలీతో తినుకుంటా సంతోషంగా ఆపిక గడుపుతాం. ప్రతి ఈ ఉన్న రోజులు డైలీ ఖచ్చితంగా తీసుకుపోతాను నేను అంటే, ఎందుకంటే ఇది తినడం అంటే బాగా టేస్ట్ ఉంటుంది కాబట్టి జావేద్ బాయ్ మంచిగా నీట్గా నెయ్యితో మంచిగా చేస్తాడు కాబట్టి హోటల్ మాంసంతో అన్ని కూరలు అన్ని రకాలు ఉంటాయి కాబట్టి బాగుంటుందని ఇక్కడ ప్రత్యేక గురించి మేము వస్తాం, తీసుకొని వెళ్తాం ఆయన.